కృష్ణా పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో సాగర్కు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. రోజువారీ ఇన్ఫ్లో రెండు లక్షల ఎనభై వేల క్యూసెక్లుగా ఉంది. దీంతో ఇవాళ మంత్రుల సమక్షంలో ఎడమ కాలువలకు నీటిని విడుదల చేయనున్నారు.
Nagarjuna Sagar వరద పోటెత్తుతోంది. సాగర్కు దాదాపుగా రెండు లక్షల ఎనభై వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో వచ్చి చేరుతోంది. దీంతో ప్రస్తుతం సాగర్ నీటి మట్టం ఐదు వందల ముప్పై ఐదు అడుగులకు చేరింది. ఇక సాగర్లో నూట డెబ్బై నాలుగు టీఎంసీల నీరు నిల్వ ఉంది. అంటే దాదాపుగా పది రోజుల్లో అరవై టీఎంసీల నీరు వచ్చి చేరినట్లు అధికారులు చెబుతున్నారు. ఈ మూడు రోజుల్లోనే రెండు లక్షల క్యూసెక్కుల నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతోంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాల కారణంగా అన్ని ప్రాజెక్టులు నిండడంతో శ్రీశైలం నుంచి భారీగా వరద వచ్చి పడుతోంది. Nagarjuna Sagar పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా మూడు వందల పన్నెండు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కలిగి ఉంది. ప్రస్తుతం వస్తున్న స్థాయిలో వరద కొనసాగితే పది నుంచి పదిహేను రోజుల్లో ప్రాజెక్ట్ పూర్తిగా నిండనుంది. మరోవైపు భారీగా వరద నీరు వస్తుండడంతో ఇవాళ సాయంత్రం ఎడమ కాలువకు మంత్రుల సమక్షంలో నీటిని విడుదల చేయనున్నారు. మొన్నటి వరకు ప్రాజెక్టులో సరిపడా నీరు లేకపోవడంతో ఎడమ కుడి కాలువలకు నీటిని విడుదల చేయలేని పరిస్థితి ఉండేది. కేవలం తాగునీటికి మాత్రమే నీటిని విడుదల చేస్తూ వచ్చారు అధికారులు. సాధారణంగా జూలై చివరిలో ఇన్ఫ్లో మొదలై సెప్టెంబర్ వరకు వరద ప్రవాహం కొనసాగేది. ప్రాజెక్ట్ పూర్తిగా నిండితే ఎడమ కుడి కాల్వ కింద ఉన్న ఇరవై రెండు లక్షల హెక్టార్ల ఆయకట్టుకు రెండు పంటలకు నీటి కొరత రాదు. ఇక జంట నగరాలకు తాగునీటి సమస్య కూడా ఉండదని అధికారులు చెబుతున్నారు.